జన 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 సేన, మన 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 అన్న, జన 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 సేన. అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు. చీకట్లో దీపమెట్టే సెల్లమ్మారా, ఆకలేస్తే అన్నమెట్టే అక్కోనూరా. అన్న వచ్చే ఆశ వచ్చే మల్లమ్మలు రుద్రమ్మలు ఐలమ్మలు మా అమ్మలు పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు.
మనందరి ప్రియతమ నాయకులు,
అన్న వచ్చే ఆశ వచ్చే
అఖిల ఆంధ్రప్రదేశ్ యొక్క అభిమాన పాత్రుడు,
అమ్మసాడు బిడ్డలంతా నిమ్మళంగా ఉండిపోదే, కర్మంటూ గడ్డంతా చీకట్లో జారిపోదా.
త్యాగశీలి
అక్కలకు దిక్కలేసే రక్కసులకు రకటమొచ్చే తల్లి చెల్లి తిరగబడితే తలబంతులు పైకి లేచే.
త్యాగశీలి, ఈనాడు ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశించేటటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగేటటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని.
కొంచెం అందరూ కొంచెం కిర్లంపూడి, జగ్గంపేట, కిర్లంపూడి ఇక్కడికి వచ్చి పూల రేకులు విసిరితే ప్రేమ కూడా ఇంత గట్టిగా దెబ్బలు తగులుతాయి అనిపించింది. అంత అక్కడి నుంచి వస్తూ ఉంటే పూలు కాదు, పూల రేకులు. పూల రేకులకి ఒళ్ళు శిథిలం అయిపోయింది. మీ ప్రేమకు కూడా ఒళ్ళు దెబ్బలు తింటుందని ఇప్పుడే నాకు అర్థం చేసుకున్నా. కిర్లంపూడి ఈ సభ ఆంధ్రప్రదేశ్ దిశ దశ మార్చాల్సిన సభ ఇది. రాజమండ్రిలో ఒక సందర్భంలో చెప్పాను చాలా సంవత్సరాల క్రితం, ఏ పార్టీ అయినా సరే, ఏ నాయకుడైనా సరే, ఇందాక నన్ను ఇంగ్లీష్ ఛానల్ వాళ్ళు రాజీవ్ సర్దేశాయ్ గారు అడుగుతా, మీరు మీ వెనక కాపు సామాజిక వర్గం ఉంది, అందుకని పాలిటిక్స్కి వచ్చారా అని అడిగితే నేను వారికి ఒకటే తెలియజేశాను, మీరు కానీ నేను కానీ ఎవరైనా కానీ ఏ కులంలో పుట్టాలి, ఎలా పుట్టాలి, ఏ రంగులో పుట్టాలి, ఏ హైట్లో పుట్టాలి ఎవరికీ తెలియదు. ఏ నాయకుడైనా సరే అన్ని కులాలని సమానంగా గుండెల్లో తీసుకుంటేనే నాయకుడు అవుతాడు. నేను కష్ట నష్టాలు ఉంటాయి, ఆర్థిక అసమానతలు ఉంటాయి, సామాజిక అసమానతలు ఉంటాయి. ఎవరిలో ఏమున్నాయి అనేది నాయకుడు చూసి ఆ హెచ్చుతగ్గులను ఎప్పుడూ సరిదిద్దుకుంటా ముందుకెళ్ళాలి. నేను జనసేన పెట్టినప్పుడు ఒకటే అనుకున్నా, నిన్న పెద్దాపురం సభలో చెప్పా, మీరు అరచేతుల్లో హారతి వెలిగిస్తూ ఉంటారు ఎప్పుడు. నాకు నిజంగా హారతులు వెలిగిస్తే నాకు ఆనందం కంటే కూడా నాకు ఒకటే అనిపిస్తుంది, మీ గుండెల్లో అది ధైర్య జ్యోతి. అది జగన్ లాంటి ఒక నీచ ప్రభుత్వానికి ఎదురు తిరగడానికి ధైర్యం ఇచ్చే జ్యోతి అది, మీరు అరచేతిలో వెలిగించే జ్యోతి.